బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగమాంబపురం పంచాయతీలోని కొట్టాలు గ్రామంలో నాగుల చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయి ఆలయ మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, పుట్టా లక్ష్మీకాంతమ్మ దంపతులు పుట్ట వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుండి ఉపవాస దీక్షలు చేసి గ్రామస్తులతో కలిసి పుట్ట వద్ద ప్రదక్షిణలు చేశారు. పుట్టలో పాలతో పాటు గుడ్లు, చిమ్మిరి నైవేద్యంగా వేసి నాగదేవతకు సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగుల చవితి రోజు నాగదేవతను పూజించడం వల్ల కుజదోషం, కాలసర్ప దోషాలు తొలగిపోతాయని తెలిపారు. నాగుల చవితి రోజున నాగదేవతను పూజిస్తే సర్వరోగాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం అన్నారు. నాగదేవత ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.